శ్వాసకోశ సంబంధిత సమస్యలతో పోప్ ఫ్రాన్సిస్ ఫిబ్రవరి 14న ఆసుపత్రిలో చేరారు. యువకుడిగా ఉండగా వచ్చినటువంటి ఓ సమస్య కారణంగా అప్పట్లోనే ఆయనకున్న రెండు ఊపిరితిత్తుల్లో ఒకదాంట్లో కొంత భాగాన్ని తొలగించారు. ఈ తొలగింపు కారణంతో పాటుగా ఆయన వయస్సు ప్రస్తుతం 88. ఈ రెండు కారణాల వల్ల ఆయన వేగంగా కోలుకోలేకపోతున్నారు. ఆసుపత్రిలో చేరినప్పటి నుంచి ఆయన ఆరోగ్యం మీద ప్రపంచ దృష్టి పడింది. నేను వీడియో చేస్తున్నది మార్చి 3. ఈ రోజు వరకు ఆయన ఆరోగ్య పరిస్థితి విషమంగానే ఉంది. అయితే ఆ విషమ స్థాయి దాటి దారుణమైనటువంటి స్థితిలోకి వెళ్ళడం లేదని మాత్రం వైద్యులు చెబుతున్నారు. కనుక ఏ విషయమైనా వాటికన్ వెబ్సైట్లో అధికారికంగా వస్తే తప్ప నమ్మొద్దు. ఒక పోపు జీవించి ఉండగా లేదా రాజీనామా చేయకముందు వేరొక పోపు గురించి మాట్లాడటం సరికాదు. కథోలికులు కూడా ఈ విషయంలో జాగ్రత్త వహించాలి. వారు పోపు అవుతారు, వీరు పోపు అవుతారు అంటూ ఎవరైనా ప్రిడిక్షన్స్ చేస్తూ ఉంటే దాని నుంచి కూడా కథోలికులు దూరంగా ఉండాలి. పోపు ఎవరు కావాలి అనేది దేవుడు, పవిత్రాత్మ దేవుడు నిర్ణయిస్తారు. మనం అందులో జోక్యం చేసుకోవాల్సిన పనేం లేదు. ఇకపోతే మనరక్షకుడు అనేటువంటి ఒక యూట్యూబ్ ఛానల్లో ఫిబ్రవరి 26వ తేదీన ఒక వీడియో పోస్ట్ చేశారు. ఆఖరి పోప్ ఇతనితోనే అంతం అని వెనుక రెడ్ కలర్ పెట్టి పోప్ ఫోటోను ఏఐతో ఎడిట్ చేసి ఏఐతో క్రూడెడ్గా మార్చి ఆ థంబ్నెయిల్లో పెట్టారు. పలువురు కథోలికులు ఆ వీడియోను నాకు పంపించి దానిపై స్పందించాలని కోరారు. కనుక దానిపై స్పందిస్తున్నాను. వీడియో థంబ్నెయిల్ను డ్రామాటిక్గా పెట్టినప్పటికీ వీడియో లోపల మాత్రం పోప్కి కానీ చర్చికి కానీ వ్యతిరేకంగా వారు ఏమీ మాట్లాడలేదు. పోప్ కొరకు ప్రార్థన చేయండి అని కూడా కోరారు. కనుక ఆ ఏఐని మిస్యూజ్ చేసుకొని క్రియేట్ చేసినటువంటి ఆ థంబ్నెయిల్ మినహా ఆ వీడియో మీద పెద్దగా కంప్లైంట్స్ ఏమీ లేవు. అయితే ఆ వీడియోలో ప్రధానంగా మాట్లాడినటువంటి అంశం పునీత మలాఖీ ప్రవచనం. మలాఖీ అంటే బైబిల్లోని మలాఖీ ప్రవక్త కాదు. 1094 1148 మధ్యలో జీవించినటువంటి ఒక కథోలిక పునీతుడు చెప్పినటువంటి ప్రవచనాల గురించి. మనరక్షకుడు అనేటువంటి ఈ ఛానల్లో చెప్పింది ఏంటి అని అంటే, ఈ పునీత మలాఖీ అనేటువంటి వ్యక్తి భవిష్యత్తులో రాబోయేటువంటి 112 మంది పోపులకు సంబంధించి వివరాలను వెల్లడించారు. ఆ 112 మంది పోపుల తర్వాత 7 పర్వతాలు కూలిపోయి రాజ్యం అంతమవుతుందని అందులో చెప్పారు. ఈ విషయాన్నే వారు వీడియోలో తీసుకున్నట్లుగా మనరక్షకుడు అనేటువంటి వారు చెప్పారు. మిగతా వారు కూడా అదే చెబుతూ ఉన్నారు. ఇప్పుడు 3 పాయింట్ల ద్వారా నిజమేమిటో నిర్ధారణ చేద్దాం. మొదటిది, పునీత మలాకి మరణించింది 1148వ సంవత్సరం. ఆయన రాసినట్లుగా చెబుతున్నటువంటి లేఖలు బయటపడింది 1590వ సంవత్సరం. అంటే మధ్యలో 442 సంవత్సరాల గ్యాప్ ఉంది. పైగా 1590లో రాసింది దొరికింది కూడా ఒరిజినల్ ప్రతి కాదు, అది ఫోర్జరీ. ఒరిజినల్ అసలు ఉందో లేదో ఎవరికీ తెలియదు.
మొదటి ఆధారం ప్రకారం ఏదైనా విషయాన్ని నమ్మాలి అనంటే సంఘటనకు దగ్గరగా ఆధారాలు ఉండాలి. ఉదాహరణకు బైబిల్నే తీసుకోండి. క్రీస్తు శకం 33లో యేసుక్రీస్తు మరణిస్తే క్రీస్తు శకం 60 కల్లా నూతన నిబంధనలో అనేక సువార్తలు, లేఖలను చర్చి అప్పటికే సేకరించి ఉంది. లేటుగా రాసినటువంటి దర్శన గ్రంథము లేదా ప్రకటన గ్రంథం ఒక్కటి మాత్రమే లేటుగా రాశారు. అది కూడా యేసుక్రీస్తు అపోస్తలుడే రాశాడు కనుక దాన్ని మనము బైబిల్ గ్రంథంలో స్వీకరించాం. ఈ సెయింట్ మలాకీ విషయంలో ఏకంగా 450 సంవత్సరాల గ్యాప్ ఉంది. ఇంత పెద్ద అంతరం ఉంది కనుక దీన్ని మనం పూర్తి స్థాయిలో నమ్మలేము అనేది మొదటి రీజన్. ఇక రెండవ రీజన్ ఏంటి అనేది పరిశీలించినట్లయితే జిమ్మీ ఏకిన్ అనేటువంటి ఒక బైబిల్ పండితుడు ఈ మలాకీ ప్రవచనం గురించి లోతైనటువంటి స్టడీ చేసి తన వెబ్సైట్లో రాశారు. దాని లింక్ కూడా కింద ఇస్తాను. ఈ వీడియో చూసిన తర్వాత ఆ ఆర్టికల్ను కూడా ఒకసారి చదవండి. అందులో ఆయన మలాకీ ప్రవచనంగా చెప్పబడుతున్నటువంటి ఆ ప్రవచనంలో ఉన్న 112 మంది పోపుల గురించి పరిశోధన చేశాడు. ఆ పరిశోధనలో వెల్లడైనటువంటి అంశం ఏమిటి అనంటే 1590లో డాక్యుమెంట్ వెలుగులోకి వచ్చింది. 1590 ముందు లేదా అంతవరకు ఉన్నటువంటి పోపులలో వారికి సంబంధించినటువంటి వివరాలతో క్రోడీకరిస్తే 95% ఎగ్జాక్ట్గా మ్యాచ్ అయ్యాయి ఈ డాక్యుమెంట్కి. అప్పటి వరకు ఉన్నటువంటి 70 మంది పోపులకు ఈయనిచ్చినటువంటి ట్యాగ్స్ అన్నీ ఏదో ఒక విధంగా లింక్ అయ్యాయి. ఇక్కడి వరకు బ్రహ్మాండం. కానీ 1590 తర్వాత వచ్చినటువంటి పోపుల పేర్లను వారి ట్యాగ్ వివరాలను పరిగణలోకి తీసుకొని చూస్తే కేవలం 3% మాత్రమే మ్యాచ్ అయ్యాయి. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? 1590 కాలంలో జీవించినటువంటి ఎవరో ఓ వ్యక్తి అప్పటి వరకు వచ్చినటువంటి పోపులందరికీ మ్యాచ్ అయ్యేలాగా డీటెయిల్స్ రాశాడు. ఆ తర్వాత వచ్చినటువంటి పోపుల పేర్లు చూస్తే అట్టర్ ఫ్లాప్ అయింది. ఇలాగా ఒక ఫోర్జరీని పట్టుకొని దాన్ని కూడా నమ్మేసేంతలా కొంతమంది ప్రవర్తిస్తుంటారు, వీడియోలు చేస్తూ ఉంటారు. కనుక వాళ్ళతో జాగ్రత్తగా ఉండండి, ప్రతిదీ నమ్మొద్దు. ఇకపోతే మూడవ ఆధారాన్ని పరిశీలిస్తే క్రీస్తు శకం 33 నుంచి ఈ రోజు వరకు మనకు పోప్ వ్యవస్థ ఉంది. సెయింట్ మలాకీ జీవించినటువంటి కాలంలోనూ పోపు ఉన్నారు, ఫోర్జరీ వచ్చినటువంటి కాలంలోనూ పోపు ఉన్నారు, ఇప్పటికీ పోపు ఉన్నారు. కానీ ఏ రోజు కూడా చర్చి అధికారికంగా ఈ డాక్యుమెంట్ను గుర్తించలేదు, దీన్ని గురించి చర్చి మాట్లాడలేదు. అంటే దీన్ని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అర్థం అన్నమాట. ఈ మూడు కారణాలను పరిశీలిస్తే సెయింట్ మలాకీ రాసినట్లుగా ప్రచారంలో ఉన్న పోపుల లిస్టులను నమ్మాల్సినటువంటి పనే లేదు. అది సెయింట్ మలాకీ రాసినది కాదు. క్రీస్తు శకం 70-90 మధ్యలో పౌలు శిష్యుడు రెండవ పోపు అయినటువంటి క్లెమెంట్ గారు రాసినటువంటి డాక్యుమెంట్లు కూడా ఇంకా మన దగ్గర భద్రంగా ఉన్నాయి. అలాంటిది 12వ శతాబ్దంలో వచ్చినటువంటి డాక్యుమెంట్లు మిస్ అయ్యేటువంటి అవకాశమే లేదు. కాబట్టి ఇట్లాంటి వాటిని నమ్మొద్దు. పోప్ ఫ్రాన్సిస్ ఆరోగ్యం కొరకు ప్రార్థించండి.
ఒకవేళ ఆయన స్వర్గస్థులైనా సరే మనం భయపడాల్సినటువంటి పనేం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు మొదటి పోపు పేతురు గారు మొదలుకొని గత పోపు అయినటువంటి పోప్ బెనెడిక్ట్ 16 వరకు క్యాథలిక్ చర్చ్ మొత్తం 265 మంది పోపుల మరణాలను చూసింది. ఇంకా నిలిచే ఉంది, నిలిచే ఉంటుంది. ఆమేన్.